అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే బొంబాయి కరాచీ హల్వాని ఈరోజు మనం రెడీ చేసుకుందామండి. దీన్ని కేవలం 10 నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హల్వాను ప్రిపేర్ చేసిన తర్వాత వేయడానికి ముందుగా ఒక గిన్నెని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఒక కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకుని కప్పుకి ఒక కప్పు వాటర్ని వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు షుగర్ని తీసుకోవాలి. ఒక కప్పు షుగర్కి 2 కప్పులు వాటర్ని తీసుకోవాలి. షుగర్ని గరిటెతో కలుపుతూ పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదండి. షుగర్ పూర్తిగా కరిగి మనం తాకి చూసినప్పుడు రెండు వేళ్ల మధ్య జిగురుగా ఏర్పడితే సరిపోతుంది. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా వేసుకోవాలి. ఇది దగ్గర అయ్యేంత వరకు గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇది కొద్దిగా దగ్గర అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ యాలక్కాయల పొడిని, ఒక స్పూన్ నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వలన హల్వా చాలా షైనీగా కనిపిస్తుందండి. పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో చిటికెడంత ఫుడ్ కలర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ హల్వాకి ఫుడ్ కలర్ ఉంటేనే బాగుంటుందండి. హల్వా ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న జీడిపప్పుని, బాదం పప్పు ముక్కలను వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. చివరగా ఇందులో మరొక స్పూన్ నెయ్యిని వేసి కలుపుకోవాలి. ఈ హల్వాని ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. హల్వా ఇలా దగ్గర పడి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు దీన్ని మనం ఆయిల్ రాసుకున్న గిన్నెలోకి వేసుకోవాలి.
ఇది పిల్లలు కూడా ప్రిపేర్ చేసే ఈజీ స్వీట్ అండి. హల్వాని గిన్నెలో వేసిన తర్వాత మిగిలిన జీడిపప్పు పలుకులను కూడా పైన వేసుకుని హల్వాని పూర్తిగా చల్లారనివ్వాలి. హల్వా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకుని తీసుకుని అంచుల్ని ఒకసారి వీడియోలో చూపించిన విధంగా చేసి దీన్ని ఒక ప్లేట్లోకి తిరగేయాలి. చూడండి హల్వా ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేనండి, బొంబాయి కరాచీ హల్వా రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.